హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వ్లాగ్ వచ్చేసేమో 28th September రోజు చేసిన వ్లాగ్. ఇక మొన్నటి నుంచి నేను పండుగ క్లీనింగే చేస్తున్నాను కదా! మొన్న 26th రోజేమో కిచెన్ మొత్తం క్లీన్ చేశాను. 27th రోజేమో ఇల్లు మొత్తం దులిపేశాను. ఈరోజు 28th అంటే ఈరోజైతే సాటర్డే. మా సారు ఇంట్లోనే ఉన్నారు. కాదు కాదు, సండే. సండే రోజు మా సారు పిల్లలు ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు. ఇక అందుకే నాకు కూడా కొంచెము నెట్టు ఉన్నాయి కదా, అవి క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇంకా కొన్ని చిన్న చిన్న సామాన్లన్నీ సర్దుకోవాలి. మళ్ళీ నేనేంటంటే ఫస్టే ఆ పనులన్నీ చేసిననుకో, మళ్ళీ వీళ్ళకి ఆకలి అవుతుంది, మళ్ళీ అన్నం అన్నం అని చెప్పేసి నా వెంట పడుతూ ఉంటారని చెప్పి ఇక వంట చేసిన తర్వాత ఆ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేద్దామని ఫస్ట్ అయితే అన్నం కూర వండుదాం అనుకుంటే మా కన్నయ్య ఒక 3 డేస్ నుంచి పూరి పూరి అని అడుగుతుండు. అయితే తనేమో లంచ్‌లోకి అంటే ఇప్పుడు స్కూల్లోకి తీసుకెళ్తాడు కదా! ఆ బాక్స్‌లో పెట్టమని చెప్తుండు పూరి. అయితే నాకు సడెన్‌గా నిన్న పొద్దున చెప్పేసరికి నేను అన్నా కదా రేపు చేస్తానని అన్నా. మళ్ళీ 26th రోజేమో వెంటనే ఏదో కాలీఫ్లవరా కాదు కాదు. అది ఆ రోజు నేను మిల్ మేకర్ ఫ్రైడ్ రైస్ చేసిన. తీసుకెళ్ళిండు, తిన్నాడు, వచ్చిండు. మళ్ళా తర్వాత నెక్స్ట్ రోజు టిఫిన్ పెట్టమంటే ఆ రోజేమో సాటర్డే. సాటర్డే మళ్ళీ సెమినార్ ఉంది కదా! కన్నయ్యకైతే స్కూల్ లేదు. అందుకే నేనేం చేశానంటే ఆ సాటర్డే రోజు నేను టిఫిన్ ఏం చేయలేదు. మార్నింగ్ మ్యాగీ చేసిచ్చి నేను క్లీనింగ్ అనేది స్టార్ట్ చేస్తే పిల్లలు మ్యాగీ తిన్నాక పని చేసుకుంటూనే అన్నం కూర వండిన కదా! తర్వాత పొటాటో, టమాటో కర్రీ వండితే వాళ్ళే పెట్టుకొని అన్నం తిన్నారు. ఇక మా కన్నయ్య 3, 4 డేస్ నుంచి పూరి అని అడుగుతున్నాడు కదా! నేనేమో రోజు పోస్ట్‌పోన్ చేసుకుంటూ వస్తున్నాను. మళ్ళీ ఈరోజు మార్నింగ్ లేవగానే నాకు పూరి కావాలి అని చెప్పి మా కన్నయ్య అన్నాడు. అయితే నిన్న నైట్ ఏమైందంటే ఎప్పటినుంచో 3 డేస్ నుంచి పిల్లలు పూరి అడుగుతుండ్రు. మళ్ళీ నీకేం కర్రీ కావాలని అంటే వైట్ శనగలు ఉంటాయి కదా! ఆ కర్రీ కావాలని చెప్తే అవేమో ఇప్పుడు ఇంట్లో లేవు అని చెప్పి నార్మల్‌గా శనగలు ఉంటాయి కదా! అవే నైట్ టైము నానబెట్టి పెట్టి మార్నింగ్ అయితే ఉడకబెట్టి సింపుల్‌గా అయితే ఈ శనగల కర్రీ వండుతున్నాను. నేను ఏమనుకున్నానంటే కొంచెం గుత్తుగా దగ్గరికి వచ్చేటట్టుగా ఫ్రై చేసుకోవాలనుకున్నాను. ఎందుకంటే అట్లయితేనే పిల్లలు మంచిగా ఆనియన్ పక్కన పెట్టుకొని స్పూన్‌తోనైతే తింటూ ఉన్నారు. నేను కూడా అట్లనే చేద్దామనుకున్నాను. మళ్ళీ ఏమైందంటే నేను చేసేది పూరి కదా! పూరి అన్నప్పుడు మనకు కర్రీస్ కొంచెం లిక్విడ్‌గానే ఉంటే బావుంటది. గట్టిగా ఉంటే అస్సలు తినాలనిపించదు. గొంతులో పడినట్టు ఉంటది కదా! అందుకని చెప్పి నేనైతే ఆ శనగల కూరని కొంచెం కర్రీ అయితే వండేసాను. కర్రీ వండి ఒక పక్కనైతే పూరి చేసిన. ఇక మా కన్నయ్యకు, మా విషయంకు బాగా ఆకలేస్తుందంటే ఇక నేను ఒకవైపు వాళ్ళ పాప కోసం పూరీలు చేసుకుంటూనే పిల్లలకైతే ఒక్కొక్క పూరి ఇచ్చి కర్రీ అయితే పెట్టిన. వాళ్ళిద్దరూ మంచిగా తింటారు. మా కన్నయ్య శనగలు ఉడకబెట్టినవి దగ్గరికి మనం ఫ్రై చేస్తాం కదా! మంచిగా తింటుండు.
ఇక పిల్లలు ఇద్దరు టిఫిన్ తిన్న తర్వాత, మా సార్ టిఫిన్ తిన్నాక నేనైతే ఈరోజు పప్పు చారు చేద్దామని చెప్పి పప్పు అయితే ఉడికించి పెట్టిన. అప్పటి వరకే గిన్నెలు చూస్తున్నారు కదా, నేను చేసిన టిఫిన్ ఏం లేదు, జస్ట్ పప్పు ఉడకబెట్టిన. తర్వాత వచ్చేసి అవి శనగల కర్రీ వండి పూరీ చేసిన. ఇక పూరీ గిన్నెల ఆయిల్ తీయనే తీయలేదు, అది అట్లనే ఉన్నాయి. అయినా కూడా సింకు నిండిపోయింది. అసలు మా సింకుకైతే అక్షయ పాత్ర అని చెప్పి పేరైతే పెట్టొచ్చు. ఎందుకంటే ఒక్క గిన్నె ఆడ సింక్‌లో పెడితే చాలు, దాని చుట్టూ 10, 20 గిన్నెలు మొలుస్తూనే ఉంటాయి. ఇక ఏం పని చేయకున్నా కూడా ఆ సింక్ మొత్తం నిండిపోతది. ఇక ఏం చేస్తాము మనం, సింక్‌లో 2 గిన్నెలున్నా, 3 గిన్నెలున్నా, 4 గిన్నెలున్నా ఎన్నున్నా మనమే తోముకోవాలి కదా! ఒకవైపు అయితే అన్నం పొయ్యి మీద పెట్టి, ఇంకోవైపు చారు కూడా పొయ్యి మీద పెట్టి గిన్నెలన్నిటిని తోముకొని పక్కనైతే పెట్టిన. అన్నం కూడా అవుతుంది. ఈరోజు నేను పప్పు చారు అయితే చేస్తున్నాను కదా! పప్పు చారు అనేది మసిలిపోతుంది. తర్వాత పోపు పెడదామని చెప్పి బాగా అయితే ఆకలేస్తుంది. టైం వచ్చేసి 11 అట్లా అవుతుంది. ఇక ఇప్పుడు నేను ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఒక 2 పూరీలు ఆ శనగల కర్రీ వేసుకొని వచ్చి అయితే ఇక్కడ కూర్చొని తిన్న తర్వాత ఇక మళ్ళీ ఇందాక అన్నం తినేటప్పుడు అన్నం పొయ్యి మీద పెట్టినా కదా! నేను అన్నం తిన్నాక అన్నం అయితే అయిపోయింది. దించి ఇంకా పప్పుచారునైతే పోపు పెడుతున్నాను. ఎప్పుడు పోపు పెట్టేది ఇదంతా దగ్గర నుంచే చూపిస్తాను కదా! అందుకే ఈరోజైతే దూరం నుంచే చూపిస్తున్నాను. పప్పు చారులోకి పోపు అయితే రెడీ చేస్తున్నాను కదా! ఇటువైపుగానే ఇందాక తోమిన గిన్నెలన్నిటిని సదురుకుంటున్నాను. ఇగో చూస్తున్నారు కదా! ఒక ప్లేట్ పోయి 10, 20 ప్లేట్లు అయినాయి. ఇక దీంట్లో ఇంకా మళ్ళా వాళ్ళు ఏమైనా తిన్నరా అంటే జస్ట్ టిఫిన్ చేసిండ్రు. అంటే ఒక 4, 5 పూరీలు వేసుకొని పక్కకు కర్రీ వేసుకొని మా సార్ తిన్నాడు. మా విషయమనేమో ఒక 2 పూరీలు తిన్నారు. మా కన్నయ్యనేమో 1 ½ పూరి తిన్నాడు. ఇక వాళ్ళకి టిఫిన్ పెట్టినా కూడా ఎక్స్‌ట్రా సామాన్ ఏం వాడనే వాడలేదు. అయినా కూడా సింక్ మొత్తం నిండిపోయింది. ఒక్క కొంచెం పని కూడా చేయకుండా. ఇక ఏం చేస్తాం, గిన్నెలన్నిటిని తోమైతే సదురుతున్నాను. ఈరోజు పండుగ పనైతే ఈ రోజుకి 3 రోజులు అవుతుంది. ఇక ఇప్పుడు ఏం చేస్తా అంటే ఈ వంట అంతా చేసిన తర్వాత మళ్ళీ బయట అయితే కొంచెం క్లీన్ చేసి చాలా పని అయితే ఉంది. ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటేనే మనకు కొంచెం నిదానంగా అనిపిస్తది పని. ఎప్పుడైనా సరే హడావిడిగా చెయ్యాలి, చెయ్యాలి, అయిపోగొట్టాలి, అయిపోగొట్టాలంటే మనం తొందరగా అలసిపోతాము. మళ్ళీ తర్వాత మనకు ఎంతో పని చేసినట్టుగా మనకే అనిపిస్తది. ఇక రోజు ఎవరో ఒకరు మనల్ని హడావిడి పెడుతున్నా కూడా మనం కూడా వాళ్ళని హడావిడి పెడుతున్నా, ఇద్దరు హడావిడిగా ఉండేవాళ్ళు పక్కపక్కన ఉన్నా కూడా ఆ డే మొత్తం హడావిడిగానే ఉంటుంది. అందుకే నేనేం చేస్తానంటే, మా సార్‌కి స్కూల్ ఉన్నప్పుడే ఏదైనా సరే ఒక్క పనిని చాలాసేపు చేయవలసొస్తే, అది నేను మా సార్‌కి స్కూల్ ఉన్నప్పుడే నేను ఆ పనులైతే పెట్టుకుంటాను. ఇక నిన్న మొన్న అయితే క్లీనింగ్ అయిపోయింది కదా! ఈరోజు నెట్టులు ఒక్కటే వాష్ చేయాలి. మళ్ళా నేను విండోస్‌కున్న నెట్లన్నీ తీసేసాను కాబట్టి, బయట నుంచి దోమలు వచ్చినాయనుకో మళ్ళా పిల్లల్ని బాగా కుడతాయి. అస్సలే ఈ మధ్య కాలంలో ఒక 2, 3 మంత్స్ నుంచి నెట్ ఏసుకోకుండా నిద్రపోతున్నాము. అట్లా నిద్రపోవడం మాకైతే ఇదే ఫస్ట్ టైం ఇక్కడ Biharలో. ఎప్పుడైనా సరే నెట్టు లేకపోతే దోమలు బాగా పీక్క తినేవి. ఇప్పుడైతే అంతగా లేదు. రోజు ఈవినింగ్ అవ్వగానే డోర్‌లన్నీ క్లోజ్ చేస్తున్నాను. ఇక దోమలైతే బయట నుంచి లోపలికి రావట్లేవు. మళ్ళా నేను ఈ నెట్లు తీసి కూడా నిన్న తీసాను కదా! 2 రోజులు అవుతుంది. ఇవి ఎక్కువ రోజు ఇంట్లో ఉన్నా కూడా ఈ నెట్లు అనేవి విరిగిపోతూ ఉంటాయి. మళ్ళా తర్వాత ఆ నెట్ అనేది లేకపోతే బయట నుంచి మనం కొంచెం విండో ఓపెన్ చేసినా కూడా మస్తు దోమలు వస్తాయి. అందుకే నేను ఈరోజు వెంటనే ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత బయటికొచ్చి నెట్లయితే సబ్బు పెట్టి ఉతుకుతున్నాను. ఈరోజు మా సార్ ఇంట్లోనే ఉండు కదా! తను ఇంట్లో ఉంటే నేను ఏ పనైనా సరే కొంచెం ఎక్కువసేపు చేసే పని పెట్టుకున్నాననుకో, ఇప్పుడు కబోర్డ్‌లు సదిరిననుకో, ఆ కబోర్డ్‌లు సదరడానికి ఒక 2, 3 అవర్స్ అయితే టైం పడతది. తర్వాత ఇక మళ్ళీ వేరేవి పెద్ద పెద్ద వంటలు పెట్టుకున్నా కూడా అంతే టైం పడతది. ఇక మా సార్ అయితే నేను ఒక చిన్న పని చేసినా కూడా అది ఎక్కువసేపు చేస్తానని చెప్పి ఊకే ఏదో ఒకటి పిలిచినట్టుగా, లేకపోతే ఏదో ఒకటి అన్నట్టుగా అయితే ఉంటది. కొన్నిసార్లునేమో అనవసరంగా నువ్వు ఇంత పని పెట్టుకున్నావు అని చెప్పి నేను చేసిన పనిని తను చూసి గులుగుతాడు. అందుకే నేనైతే మా సార్ ఉన్నప్పుడు పెద్ద పనేం పెట్టుకోను. మా సార్ ఇంట్లో ఉంటే నేను ఏదైనా పని చేస్తుంటే నాకు పెద్ద టెన్షను అదే. ఇక అందుకే ఎవరు లేనప్పుడు ఒక్కదాన్నే నిదానంగా చేసుకుంటాను. పిల్లలు స్కూల్‌కి పోయినప్పుడు కొంచెం రిలాక్స్‌గా ఉంటది. వాళ్ళు ఇంట్లో ఉన్నారనుకో, వాళ్ళు కూడా నన్ను ఎక్కువగా అస్సలు డిస్టర్బ్ చేయరు. ఏదైనా ఉంటే అవసరానికి అడుగుతూ ఉంటారు. మా సారేమో మా పిల్లల కన్నా ఎక్కువ ఆపోజిట్ అనమాట. అందుకే ఇక తను ఇంట్లో ఉన్నప్పుడు నాకు పెద్ద టెన్షన్ ఉంది. అందుకే ఏ పనులైతే స్టార్ట్ చేయను. ఇక వ్లాగ్ కూడా అంతే, అంతంత మాత్రమే మీద మీదనే రికార్డ్ చేసిన. మార్నింగ్ అయితే నేను పూరి చేశాను టిఫిన్‌లోకి. లంచ్‌లోకి వచ్చేసేమో పప్పుచారు, అన్నము. తర్వాత ఆ క్లీనింగ్ ఉంది కదా! ఆ నెట్లు అవన్నీ క్లీన్ చేసి ఆరేసే వరకు టైం వచ్చేసి 4 అట్లా అవుతుంది. ఇక ఈవినింగ్ టైం కదా! మా పక్కన వాళ్ళైతే వస్తే మా సార్ అయితే పొటాటో బజ్జీ ఉంటది కదా! అది చేద్దామని అయితే తను అనుకున్నారంట. కానీ నేను మొన్ననే టొమాటో, పొటాటో వేసి కర్రీ చేసినా కదా! పొటాటోస్ అయితే అక్కడికే అయిపోయినాయి. అందుకే ఇంకా ఈరోజైతే మా సారు ఆలుగడ్డ బజ్జీలు చేసి అందరికీ తినిపియాలని అయితే అనుకున్నాడు. తను పిండి కలిపిన తర్వాత పొటాటోస్‌ని తీసుకోవడానికి చూస్తే అక్కడేమో పొటాటోస్ లేవు. నాకు అప్పటి వరకు గుర్తులేదు. ఇక మా సార్‌కేమో పొటాటోస్ అయిపోయినాయి అని చెప్తే కొంచెం ఆనియన్ని రౌండ్‌గా అట్లా కట్ చేసి వాటినైతే ఆయిల్‌లోకి పకోడీలాగా వేసిండు. ఇక మా కన్నయ్యనేమో ఆనియన్ తినడు కాబట్టి ఫ్రిడ్జ్‌లో ఒక ఎగ్ ఉంటే దాన్ని ఆమ్లెట్ లాగా చేసిండు. ఇట్లా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా డైలీ రొటీన్ అయితే కంప్లీట్ అయింది. అయినా కూడా మీకు నేను ఈరోజు చేసిన పనులలో ఒక 30% మాత్రమే చూపించాను. మిగతా 70% పనులైతే నేను వీడియో రికార్డ్ చేయలేదు. ఎందుకంటే వాళ్ళందరూ ఇంట్లో ఉన్నప్పుడు అటు ఇటు తిరిగితే నాకు ఫోన్ పగులుతుందేమో అనే భయం కూడా నాకు ఎక్కువగా ఉంటుంది. అందుకే నేను సండే అయితే వీడియో రికార్డింగ్ అయితే అస్సలు పెట్టుకోవట్లేదు. కానీ రేపైతే నేను సండే రోజు వ్లాగ్ అనేది చేస్తాను. ఇక ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామంటే నవరాత్రులు అయితే జరుగుతూ ఉన్నాయి కదా. ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరూ నవరాత్రులు ఎంత మంచిగా చేసుకుంటారో, దుర్గామాతను పెట్టి పూజ చేసుకుంటారు. తర్వాత కుంకుమార్చన అంటాం కదా, అది చేసుకుంటారు. చాలా మంచిగా అనిపిస్తుంది. కానీ నాకు బీహార్లో అవేవి ఉండవు. ఇక ఏవి లేకపోయినా కూడా ఇక్కడ బీహార్లో నవరాత్రి సంబరాలు అయితే జరుగుతున్నాయి. ఆడికైతే వచ్చినాము. మీ అందరికీ తెలుసు కదా, బీహార్లో దసరా సీజన్ అప్పుడు, ఇప్పుడు దసరా ఫెస్టివల్ రోజు మనకి ఇక్కడైతే మేళా అయితే జరుగుతుంది. మేళా అంటే ఏంటి అంటే ఇప్పుడు మనకు మౌంట్ ఓపెరా ఉంది కదా, మౌంట్ ఓపెరాలో ఇట్లా జాయింట్స్ వీల్ ఉంటుంది తిరగడానికి. తర్వాత ఒక బోట్ లాగా ఉంటుంది, ఒకటి డ్రాగన్ ట్రైన్ లాగా ఉంటుంది, జంపింగ్ జంపింగ్ అని, స్లైడింగ్ అని, తర్వాత ఇంకా చాలా చాలా పిల్లలు ఆడుకునేటివి ఉంటాయి అన్నమాట. అయితే ఆ మేళా ఎప్పుడు జరుగుతూ ఉంటుంది కదా, అదే టైంలో ఇలా నవరాత్రి సెలబ్రేషన్స్ కూడా జరుగుతూ ఉంటాయి. అయితే మేము ఈ పోటీలకైతే వచ్చినాము. ఈరోజు ఇక్కడ ఏమేమి పోటీలు జరుగుతున్నాయంటే శంకు ఉంటుంది కదా, ఆ శంకుని మనం కొంచెం అంటే కొంచెం కూడా ఊపిరి తీసుకోవద్దు. అంటే ఇట్లా మనం ఆ శంకు అనేది లోపల పెట్టుకున్నప్పుడు, అంటే మూతి పైన పెట్టుకున్నప్పుడు ఊదుతూనే ఉండాలి. ఎప్పుడైతే ఊదడం ఆపేస్తామో అక్కడికే మన కౌంటింగ్ అయితే స్టాప్ చేస్తారు. ఇప్పుడు చూడండి ఈయన ఎట్లా ఊదుతుండో.
तालियों से स्वागत कीजिए, तालियों से स्वागत कीजिए, कृपया तालियों से स्वागत कीजिए।
ఇందాక శంకు ఊదిండు కదా, ఆయన వచ్చేసి 45 సెకండ్స్ అయితే శంకుని కొంచెం అంటే కొంచెం ఊపిరి పీల్చుకోకుండా అయితే ఊదిండు. ఆయనకే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. తర్వాత సెకండ్ ప్రైజ్ వచ్చేసేమో 35 సెకండ్స్ అనమాట. వాళ్ళైతే అంతసేపు శంకునైతే ఊదిండ్రు. నాకు అనిపిస్తుంది మనం ఏదైనా సరే కొన్ని సెకండ్ల మనం ఊపిరి బిగపట్టుకుంటేనే మన వల్ల కాదని వెంటనే తీస్తాము. అలాంటిది 45 సెకండ్స్ని శంకుని కొంచెం ఊపిరి పీల్చుకోకుండా ఊదడం చాలా కష్టం కదా. ఆయనకైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. తర్వాత ఫీమేల్స్కి కూడా ఇవే ఉన్నాయన్నమాట. ఇది ఈ పోటీనే ఉంది. వాళ్ళకు కూడా ఫస్ట్, సెకండ్ 2 ప్రైజ్లు అయితే వచ్చినాయి. ఫస్ట్ ప్రైజ్ ఆమెనేమో 26 సెకండ్స్, సెకండ్ ప్రైజ్ ఆమె వచ్చేసేమో 19 సెకండ్స్ అయితే ఆ శంకునైతే పూరించింది. ఆ తర్వాత ఇక్కడ డ్యాన్స్ అయితే వేస్తున్నారు. నవరాత్రులు సెలబ్రేషన్స్ చేస్తున్నారు ఇక్కడ మేళా దగ్గరనే. ఇక్కడనే వీళ్ళు దుర్గామాతని మన లెక్కల 9 రోజులు పెట్టి అయితే పూజ చేయరు. నవమి, సప్తమి, తర్వాత దశమి, ఈ 3 రోజులే దుర్గామాతను నిలబెట్టి పూజలు అయితే చేస్తారు. మిగతా రోజులైతే మేళ కంటిన్యూ అవుతుంది. మేము 28th రోజు వెళ్ళినాం కదా, ఆ రోజైతే ఇంకా దుర్గామాతనైతే ఇక్కడ ప్రతిష్ఠించలేదు. కాకపోతే దుర్గామాతకు సంబంధించిన కొన్ని పూజలు అయితే జరుగుతున్నాయి. ఇక ఇక్కడ డాన్స్ ప్రోగ్రామ్స్ అవుతున్నాయని చెప్పినాక దీంట్లో 4 స్కూల్ వాళ్ళ పిల్లలైతే పార్టిసిపేట్ చేస్తున్నారు. ఒకటేమో సన్ జోసెఫ్ స్కూల్ NTPC కహల్గాను, ఇంకొకటి వచ్చేసేమో పకడ్తల స్కూల్ అంట, ఇంకొకటి వచ్చేసేమో DAV school, ఇంకొకటి వచ్చేసేమో కేంద్రీయ విద్యాలయం. ఈ 4 స్కూళ్ళకి సంబంధించిన పిల్లలు వచ్చి అయితే పర్ఫామ్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు చాలా అంటే చాలా ముద్దుగా డాన్స్ అయితే చేస్తున్నారు. ఒక్కొక్క డాన్స్లో ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది. తర్వాత వాళ్ళు వేసే డాన్స్ ఉంది కదా, ఆ సాంగ్ అనేది నేను ఒరిజినల్గా అలాగే అప్లోడ్ చేస్తే నాకు కాపీ రైట్స్ వస్తాయని చెప్పి సౌండ్ అయితే మ్యూట్ పెట్టిన. వాళ్ళు వాళ్ళ పాటకు తగ్గట్టు అయితే స్టెప్పులు మంచిగా వేస్తుండ్రు. ఇక ఈ పిల్లలు డాన్స్ చేస్తున్నారు కదా, అయితే మీ అందరికీ తెలుసు కదా మేము బీహార్లో ఉంటాము. ఇక్కడ లాంగ్వేజ్ వచ్చేసేమో హిందీ ఉంటుంది. మనతోని తెలుగులో మాట్లాడడానికి ఎవరూ ఉండరు. కొన్నిసార్లు మనం ఎక్కడైనా సరే మనకు తెలుగు మాట్లాడే వ్యక్తులు కలిసిరనుకో వాళ్ళతోని మనం మాట్లాడతాం కదా, ఎక్కడి నుంచి వచ్చిండ్రు ఏంటి అని చెప్పి. అంటే మన మన అనుకునే మన వాళ్ళు కలిసిండ్రు అని చెప్పి ఒక సంతోషంతోనే ఉంటాం కదా. ఇగో ఇక్కడ కూడా అంతే, ఈ ప్రోగ్రామ్కి వచ్చినాము. ప్రోగ్రామ్స్ వచ్చినప్పటి నుంచి ఫస్ట్ 4, 5 హిందీ ఉంటాయి కదా, హిందీ పాటలే ఒక్కొక్క స్కూల్ వాళ్ళొచ్చేసి 10 మినిట్స్ వరకైతే గెటప్ చేంజ్ చేస్తూ, చేంజ్ చేస్తూ మార్చుకుంటూ అంటే పొజిషన్స్ చేంజ్ చేసుకుంటూ కొన్నిసార్లునేమో 5 మంది, కొన్నిసార్లు 10 మంది అట్లయితే డాన్స్ చేస్తుండ్రు. అయితే వాళ్ళు డాన్స్ చేస్తున్నప్పుడు స్పెషల్ ఏంటి సరిత అని మీరనొచ్చు. బీహార్‌లో కూడా మన తెలుగు పాటలు పెద్ద స్పీకర్‌లో వినిపించినాయనుకో అప్పుడు మనకెట్లుంటది? ఇగ ఈడ గూడా అట్లనే ఇందాక పెద్ద స్పీకర్ ఉంది గదా! ఆ స్పీకర్‌లో శివ శివ శంకర జయ జయ శంకర అని జెప్పి ఆ పాట రాగానే అసలు నాకైతే గూస్ బంప్స్ వచ్చేసినాయి. ఏదో తెలియని హ్యాపీనెస్ అది ఫేస్‌లో నుంచి బయటికి ఇట్లా ఎట్లా అంటే ఇట్లా తెలిసిపోతుందనమాట. ఈమె ఎందుకో హ్యాపీగా ఉందని జెప్పి. మా పక్కనైతే కొంచెం మాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు కూర్చుంటే ఈ పాట ఏదో నేను కొన్నట్టుగా, నేను రాసినట్టుగా ఇగో ఇది మా పాటనే, ఇది మా పాటనే, మా తెలుగు పాటనే అని జెప్పి వాళ్ళకైతే జెప్తున్నాను. వాళ్ళైతే నన్ను జూసి ఒకటే నవ్వుతుండ్రు. నాకనిపించింది అసలు రోజు మనం ఇంట్లో మనమే వింటున్నప్పుడు ఇది తెలుగు పాట అని చెప్పి 10 మందికి తెలిస్తే ఎంత సంతోషం ఉంటదో గదా! అట్లా వాళ్ళు కూడా వాళ్ళకి అర్థమే కాదు. అయినా గూడా మన పాటల మీద డాన్స్ చేస్తుండ్రు అంటే వాళ్ళకు మన పాటలు నచ్చినాయి అనే కదా అర్థం. ఇగో గీ పాటలు మావి, గివి గిళ్ళకి నచ్చినాయి అని జెప్పి నాకు నేనే ఆ పాటలు వింటూ మురిసిపోతూ ఉన్నాను. ఇట్లా 4 స్కూల్ వాళ్ళు పర్ఫార్మెన్స్ చేసిండ్రని చెప్పిన కదా! దాంట్లో ముగ్గురు వాళ్ళు తెలుగు పాటలే పెట్టుకుర్రు. ఒకరేమో శివ శివ శంకర పెట్టుకుండ్రు. తర్వాత ఇంకొకరేమో దీమ్ తానా దీమ్ తానా అని చెప్పేసి ఉంటది కదా! వినిపించిన అది. ఇంకొకరు వచ్చి కూడా శివ శివ శంకర ఇదే పాట. ఈ 3 పాటలైతే పెట్టుకుర్రు. చేసింది 4 స్కూలోళ్ళు. దాంట్లో ముగ్గురు మన తెలుగు పాటలే యూస్ చేయడము ఎంత గొప్పో కదా! దాంట్లో వాళ్ళకి మీనింగ్ గూడా తెలవదు. ఇక నేనేమో బీహార్‌కొచ్చిన, ఈడ మొత్తం హిందీనే చూస్తానులే ఈ ప్రోగ్రాంలో అని చెప్పేసి అనుకున్నాను గానీ, మన తెలుగు వినేసరికి ప్రాణమైతే లేసొచ్చింది. అంత మంచిగా అయితే వీళ్ళు డాన్స్ గూడా అంతే మంచిగా చేసిండ్రు. ఈ పాటలన్నీ వింటుంటే ఏదో చెప్పలేనంత మంచి ఫీలింగు. అది మాటల్లో చెప్పినా గూడా నేను ఫీల్ అయింది మీకు అర్థం కాదు. ఇక ఫైనల్‌గా హ్యాపీ అనమాట. పిల్లలందరూ మంచిగా అయితే డాన్స్ అయితే చేసిండ్రు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా డాన్స్ చేసిండ్రు. ఇందాక ఒక చిన్న అమ్మాయి డాన్స్ చేసింది కదా! తనైతే ఎంత క్యూట్‌గా చేసిందో. ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయేసరికి టైం వచ్చేసి 11:30 అయింది. ఇక ఆ టైంలో పిల్లల్ని తీసుకొనైతే ఇంటికొచ్చినాము. మేము వెళ్ళేటప్పుడు వర్షం పడ్డది కదా! కొద్దిసేపు ఆగి అన్నం వండి పిల్లలకి తినిపించి, నేను కూడా అన్నం తిన్నాక ప్రోగ్రాము 8:30 నుంచి 9 వరకు స్టార్ట్ అవుతదని చెప్తే 8:30కి వర్షం తగ్గిన తర్వాత వెళ్ళాము.
వెళ్ళి అక్కడ ప్రోగ్రామ్ చూసొచ్చేవరకి బాగా అలసిపోయాం. ఇంటికి రాగానే మంచిగా రస్నా చేసుకొని, పాప్‌కార్న్స్ ఉంటే ఆ పాప్‌కార్న్స్ కూడా చేసుకొని పిల్లలిద్దరికీ రస్నా పోసి, వాళ్ళేమో పాప్‌కార్న్ తింటూ రస్నా అయితే తాగుతున్నారు. ఇక మా సార్ కూడా రస్నా తాగుతుండు. ఇక నేనేం చేస్తా, ఉన్నది నేను ఒక్కదాన్ని కదా! నేను కూడా ఇంటికి రాగానే మంచిగా చల్ల చల్లగా 11:30కి రస్నా అయితే తాగి ఈ వ్లాగ్ అయితే ఈడికే ఎండ్ చేస్తున్నాను. ఈరోజు జరిగిన ఈ ప్రోగ్రాంలో మీకు ఎవరి డ్యాన్స్ నచ్చిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Good night.